మీ అందమైన గృహ నిర్మాణానికి ఎక్కువ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ హోట్స్ మన కరీంనగర్ లో చారి యూపీ విండోస్ అండ్ హోర్స్ హరిహర వేరే ప్రీమియర్ షో కాసేపట్లో ప్రారంభం కాబోతోంది అయితే ఇప్పుడు నేను విజయవాడలో చాలా థియేటర్కి ఒక ప్రాబ్లం ఉంది రీ రిలీజ్ అయినా పెద్ద హీరో సినిమాలు రిలీజ్ అయినా కూడా కుర్చీలన్నీ విరిగిపోతూ ఉంటాయి అలాగే స్క్రీన్లన్నీ చిరిగిపోతూ ఉంటాయి కొంతమంది అయితే అత్యుత్సాహంతో ఈ థియేటర్ దగ్గర అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ చైర్ల దగ్గర ఈ చైర్ల దగ్గర అయితే ఏకంగా నిప్పి పెట్టేస్తూ ఉంటారు వాళ్ళు సిగరెట్ కాల్చుకోవడానికి వచ్చి నిప్పి పెట్టేస్తూ ఉంటారు లోపల టపాసులు కూడా కాల్చేస్తూ ఉంటారు అసలు ఏకంగా మన కళజరీలు ఇది అయితే ఏకంగా పాముని తీసుకొచ్చేసారు సో ఇంత భయానకమైన వాతావరణాన్ని ఫ్యాన్స్ సృష్టిస్తారు బేసిక్గా థియేటర్లు ఎవరు వాళ్ళు కంట్రోల్ చేయలేరు ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉండదు వాళ్ళ తోపులాట అట్లా ఉంటుంది కాబట్టి ఇక్కడ మాత్రం విజయవాడ శైలిజా థియేటర్ యాజమాన్యం మాత్రం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ సందర్భంగా పవన్ ఫ్యాన్స్ అంటే తెలుసుగా రచ్చక మారిపోయారు సో వాళ్ళు సినిమా పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనబడగానే ఫస్ట్ చేసే పని స్క్రీన్ మీద ఎక్కడం ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు శైలజా థియేటర్లో ఎవరూ కూడా ఫ్యాన్స్ అత్యుత్సాహంతో స్క్రీన్ మీద ఎక్కేద్దామని పైకి ఎక్కి డ్యాన్స్ లేద్దామన్నా చిందులు చేద్దామన్నా లేదు పైకి ఎక్కితే మాత్రం ఖచ్చితంగా మీకు ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం ఫెన్సింగ్ ఉంది మొత్తం అంతా కూడా మీకు మేకులు దిగబడిపోయే పరిస్థితి ఉంటుంది ఫెన్సింగ్ ఒకటే కాదు ఎదరో మేకులతో తయారు చేసిన ఒక చక్కను కూడా చూడవచ్చు ఇది దాటి కనుక ముందుకెళ్తే మాత్రం మేకులు ఖచ్చితంగా దిగబడిపోతాయి ఖచ్చితంగా సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుంది అసలు మీరు ఇంకా అత్యుత్సాహంతో మీరు ఇంకా పవన్ కళ్యాణ్ కోసం ఇంకా పైకి వెళ్దాం చూస్తే మాత్రం జారి పడితే మాత్రం ప్రాణాలు పోయే పరిస్థితి ఎందుకంటే ఇదంతా కూడా ఎందుకు చేశారంటే ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకునే వీళ్ళ థియేటర్ యాజమాన్యం వీళ్ళ స్క్రీన్ సంబంధించింది వస్తువులు పక్కన పెడితే వీళ్ళు ప్రేక్షకులు సేఫ్టీ కోసం పెట్టారు ఎందుకంటే పైనుంచి కిందకి పొరపాటున జారి పడినా దాదాపు ఐదు అడుగులు కిందకి జారి పడితే కనీసం ఇక్కడ చాలా గట్టిగా ఉంటుంది ఎటువంటి పరిస్థితులు ఆట ఉంటుంది అలాగే ఉంటుంది కాబట్టి సో మరొక వీళ్ళు చేసింది ఏంటంటే ఫ్రంట్ లైన్లో ఈ విధంగా రాళ్ళు పెట్టారు బేసిక్ ఏదంటే కిందకి దిగిపోతాయి సీట్లు వాళ్ళు దీని మీదకి ఎక్కినా కూడా ఇబ్బంది ఉండదు ఎందుకంటే కూర్చొని సినిమా చూడడం వరకు ఓకే కానీ కూర్చొని చూడకుండా వీళ్ళు దీని మీదకి ఈ రాయి సపోర్ట్ లేకపోతే మాత్రం పూర్తిగా కిందకి దిగి ఫ్యాన్స్ అందరూ చంద్రబాబు వేసే పరిస్థితి ఉంటుంది మొత్తం అన్ని చోట్ల కూడా చూడవచ్చు ఏ విధంగా రాళ్ళని ఏర్పాటు చేశారు కూడా మనం ఒకసారి చూసాం చాలా తెలివైన నిర్ణయం అని చెప్పుకోవాలి ప్రతి థియేటర్ ఇది ఖచ్చితంగా ఈ విధంగా ఏదైతే ప్రేక్షకుల సేఫ్టీ అలాగే థియేటర్కి సంబంధించిన ఇటువంటి సేఫ్టీ మెజర్స్ కనుక తీసుకుని ఉంటే కనుక ఎటువంటి ఏ థియేటర్లో ఎటువంటి ఇబ్బందులు కలగవు ప్రస్తుతం బాబీ గారు నాడు సార్ నమస్తే చాలా తెలివైన ఆలోచన ముందు థియేటర్ సేఫ్టీ అలాగే ఒక స్క్రీన్కి మీరు లక్షలు ఖర్చు పెడతారు సో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు కదా ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అంటే ఇక ఫ్యాన్స్ పైకి ఎక్కకుండానా లేదా ఒకవేళ ఫ్యాన్స్ పైకి ఎక్కాలని ఆలోచన చేసినా స్క్రీన్ జరిగిపోకుండానా ఎక్కువగా మేము ఏం చేస్తున్నాం అంటే ఇది వాళ్ళకి వాళ్ళకేదో జరగాలని కాదు ఈ షో వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు చేసి స్క్రీను కోసే చర్యలు కూడా చేపట్టి దాన్ని వీడియోలు తీసుకొని వాట్సాప్ చేసి దాన్ని లైక్లు సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో ఎక్కువైపోయారు అయిపోయారు మేము ఏం చేస్తామంటే ఇప్పుడు స్క్రీన్ ఇప్పుడు ఇప్పుడు రావాలంటే కనీసం ఒక నెల రోజులు పట్టింది ఈ నెల రోజులకి మేము సినిమా ఇప్పుడు ఏం అవుతుందంటే ఆన్లైన్లో ఒక వారం రోజులు బుక్ అయిపోయినాయి ఇప్పుడు ఈ ఇలాగా చర్యలు తీసుకోలేదు అనుకోండి ఏమవుతుందంటే నెక్స్ట్ షో వచ్చే వాళ్ళకి స్క్రీన్ ఉండదు కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది ఉంటారు వాళ్ళు మాకు కావాల్సి సినిమా కావాల్సింది అంటారు చిరిగిపోయిన స్క్రీన్ మీద మేము వేయలేం అలాగని కొద్దిగా బౌన్సర్లు పెడతాము వాళ్ళకి ఏంటంటే కొద్దిగా భయం కోసమే అదేదో అరే అక్కడికి వెళ్తే ఏదైనా జరిగిద్ది మనం వెళ్ళకూడదు వాళ్ళ కోసమే ఇదంతా డ్యాన్స్ చేసుకోవడానికి కానీ నడుచుకోవడానికి కానీ పెట్టాము దీనిలో కొంతమంది వేస్ట్ వేస్తున్నారండి వాళ్ళు సీట్లు ఎన్ని సీట్లు ఇర కూడా అది వీడియో తీస్తున్నారు అందుకని దగ్గర దగ్గరగా మేము మొత్తం మీద ఆరు వందల సీట్లు రెండు వందల ముప్పై సీట్లు ఇరగొట్టారండి ఇరగొడితే మళ్ళీ మా వానర్ గారు మొత్తం బాగు చేయించారు మళ్ళీ ఇరగ ఎలాగో ఎక్కుతొక్కుతా ఉంటారు ఇవన్నీ డెలికేట్ ఏదో హ్యాపీగా చూడటం కోసమే అందుకని కింద రాళ్ళు ఏర్పాటు చేసామండి కానీ ఈ మిగతా జనాలకి ఏం చెబుతున్నాం అంటే చూడండి అరవండి ఎంజాయ్ చేయండి సినిమా చూసి వెళ్ళిపోతా నెక్స్ట్ షో వాళ్ళకి కూడా అది ఇవ్వాలి అది ఇవ్వకుండా మేము చూసేసాము అది అయిపోయింది అని స్క్రీన్ చించేస్తే మేము అది కొనాలంటే ఐదు లక్షల యాభై వేలు అండి ఒక ఇప్పుడు ఆర్డర్ పెడితే దానికి మనకు ఒక నెల రోజులకి వాళ్ళు పంపిస్తారు మనకి అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఊరిని భయం కోసమే అరే వెదిగితే మనకి ఏదైనా జరిగింది బోన్సులను పెడతామండి బోన్సులను పెడతాము ఇదేం జరిగిద్ది అని వెనక ఇప్పటికి నాకు తెలిసి సైజా థియేటర్ రెనోవేట్ చేశారు నీట్గా చాలా అద్భుతంగా కట్టారు పా దానికైనా ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ రీ రిలీజ్ కూడా చాలా చేశారు అయితే అప్పుడు ఫ్యాన్స్ కూడా అదే విధంగానే మీరు హడావిడి చేశారు మీరు కంట్రోల్ చేయలేయారు ఈ బౌన్సర్లు పెట్టడం వల్ల కానీ లేకపోతే మీ స్టాఫ్ నిలబెట్టడం వల్ల కానీ వాళ్ళని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుందా కొంత ఉంటుందండి ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ చేయొచ్చు ఇప్పటికి మూడు స్క్రీన్లు చించేశారండి మా థియేటర్లో దగ్గర దగ్గరగా నా నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు సీట్లు రీప్లేస్ చేసాము దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంతవరకు కంట్రోల్ చేయడానికి మిగతా వాళ్ళని ఈ పోలీస్ పాటు కూడా తీసుకుంటాము ఈ స్క్రీన్ చించడం వల్ల ఏంటంటే మాకు నష్టం ఒకటి ఒకటి నెక్స్ట్ రో బుక్ చేసుకున్నవాడు సినిమా చూపించడం ఆడు చిరుగు పని స్క్రీన్ మీద చూడలేడు ఆడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు మా అభిమాన హీరో ఇలా చూపిస్తున్నారు ఏంటని అది ఒక గొడవ అవుద్ది అందుకని కొద్దిగా సేఫ్టీ కోసమే పెట్టాము కానీ ఎవరిని దాని దగ్గరికి వెళ్ళాము ఫైర్ ఒకటి ఇబ్బంది అండి ఫైర్ గతంలో కూడా ప్రభాస్ సినిమాకి దానికి ఫైర్ ఎలిగే చేశారు అది కూడా చాలా థియేటర్లో ఫైర్ అంటే తప్పించుకోవడానికి కూడా మార్గం ఉండదు సో ఫైర్కి సంబంధించి ఎటువంటి ఏర్పాటు చేస్తున్నారు మేము ఫైర్కి ముందు వాటర్ మిషన్ గల రెండు రెడీ చేసి పెట్టి ఉండే వాటర్కి పెట్టుకుని మాకు ఏంటంటే ఏ థియేటర్కి ఉండో మా దానికి ఎనిమిది ఉన్నాయి ఒక్కసారి ఓపెన్ చేస్తే ఐదు నిమిషాల్లో ఏడు వందల మంది బయటికి వెళ్ళిపోవచ్చు అంత ఫెసిలిటీ మాకుంది దానివల్ల ఫైర్కి ఇబ్బంది లేదండి వాళ్ళు ఒక ఎదిగించిన మన మా ఓల్డ్ వీడియో తీస్తూ ఉంటారు ఎవరెవరు ఎరిగిస్తున్నారు ఏంటి చూసి వాళ్ళని వెంటనే క్యాచ్ చేసి పోలీస్ కప్పు చూస్తాం ఇప్పుడు సినిమాలు థియేటర్లో ఆడని పరిస్థితి సినిమాలు చాలా థియేటర్లు విజయవాడలో క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఆడియన్స్ రావట్లేదు బాధపడుతూ ఉంటే ఇప్పుడు ఈ ఫ్యాన్స్ చేస్తున్న ఈ పనుల వల్ల థియేటర్లో పాడైపోతే రేపు భవిష్యత్తు ఏంటి అంటే మీరంటే ఇప్పుడు ఇన్ని చేశారు కొన్ని థియేటర్లు ఇవన్నీ చేసుకోలేని పరిస్థితి సో వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్యాన్స్కి ఏం చెప్తారు ఫ్యాన్స్ ఏం లేదండి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఒకటి వచ్చిందండి నేను చేసే ప్రతి చర్యగా బాగా లైకులు రావాలంటే ఏదో ఒక నెగిటివ్గా చూపిస్తేనే దాన్ని పదిసార్లు చూస్తారు కాబట్టి దానికోసం సీట్లు దించడం మంటలు ఎలిగేయడం ఈ హిట్ ఒకటి వచ్చింది హిట్ ఒకటి అది ఎలిగించడం ఇలాగా వాళ్ళకేంటంటే అదొక ఆనందం అనమాట ఆ లైక్ల కోసం సీట్లు దించేయడం లేకపోతే ఇంకేదన్నా వెరైటీగా చేసి జనాల్ని ఆకర్షించాలి మా వీడియోలో చూడాలి అనేది యూత్ ఎక్కువైపోయింది అందుకని అందరం మేము ఏమని అంటే రండి అరవండి చక్కగా డ్యాన్స్ చేసుకోండి ఎంజాయ్ చేయండి కావాలంటే మళ్ళీ ఇంకోసారి చూడండి కావాలంటే మీకు ఒకసారి కాకపోతే రెండుసార్లు పాటలు వేస్తాం మీరు ఎంజాయ్ చేసుకొని ఆనందంగా వెళ్ళమని మా కోరిక అలాగే తర్వాత వాళ్ళకి కూడా చూపిస్తామని మీరు ఒక్కడే చూస్తాం కాదు మిగతా వాళ్ళు కూడా షోలు ఇప్పుడు రేపు ఐదు షోలు వేస్తామండి ఏ షోకి ఏ డ్యామేజ్ అయినా మిగతా నాలుగు షోలకి ఆగాల్సింది ఇప్పుడు ఇప్పుడు స్క్రీన్ మాకు దొరకదు పర్మనెంట్గా ఉంచేస్తారా లేకపోతే కొత్త సినిమా రిలీజ్ సందర్భంగానే ఒక నాలుగైదు రోజులు ఉంచుతారా అంటే ఎక్కువగా కొత్త సినిమాలు గుంచుతాం అండి మిగతా ఏమైనా తీసేస్తాము అంటే కొత్త సినిమాకి ఏంటంటే ముందు భయం అతనికి భయం పుడతానికి అంతే కానీ అది దానివల్ల వాళ్ళకి ఏం అవ్వదు ఒక ఎక్కి తొక్కినా నిజంగా అసలు వాళ్ళకి ఏమి చెప్పుల మీద ఏం దిగదు కానీ ఏంటంటే బయట మీద అంటే ఐదు ఐదు అడుగులు ఈ పైకి ఎక్కలేండి చెప్పుల మీద ఎక్కలేండి ముందు అయితే చేతిలో పెట్టిన ఎగురుతారు కదా సో మీరు చేస్తున్న పని అయితే మంచిదేనండి ఇది అప్రిషియేట్ చేయొచ్చు బట్ అంటే ఇక్కడ మీకు అంటే ఫ్యాన్స్ అంటున్నారు కాబట్టి మీరు చెక్కింగ్ అనేది అంటే వాళ్ళ దగ్గర నుంచి అన్న మీరు చెప్పిన ఫైర్ కానీ లేకపోతే కర్రలో లేకపోతే వాళ్ళ జెండాలో ఇవన్నీ మోసుకుంటారు కర్రలతో సో వాటి ముందే కంట్రోల్ చేయచ్చు కదా థియేటర్ బయట అవన్నీ చేస్తామండి వాళ్ళు ఏంటంటే ఈ ప్యాంట్ కింద ఈ చెప్పుల్లో షూలో పెట్టుకొస్తారు లేకపోతే లోపల అండర్వేర్లో అట్లా ఇవన్నీ ఎక్కువ చెక్ చేయలేం మామూలుగా ఈ జేబులు ఈ జేబులు వరకే చెక్ చేస్తాం మిగతా ఎక్కడ పెట్టుకున్నాడు అనేది మనకు అంత ఐడియా రాదు అంటే ఈ ఆరు వందల మందిని చెక్ చేయాలంటే కొద్ది టైం పట్టింది అందుకని ఊరిన చేబులు ఏమైనా బ్యాగులు వాటి వరకే చెక్ చేస్తాం వీళ్ళు ఏంటంటే మనకు కనబడకుండా తీసుకొచ్చి ఇలా ప్రేరేపించి వీడియోలు తీసుకుంటున్నారు సో ఇది బాబీ మేనేజర్ శాజా థియేటర్ మొత్తానికి థియేటర్ చూడొచ్చు ఎంత అందంగా ఉందో బట్ థియేటర్ చూసైనా కనీసము మన నెక్స్ట్ వచ్చే ప్రేక్షకులు సినిమా చూడాలి మన సినిమా మన హీరోనే కదా మన హీరో కోసమే కదా నెక్స్ట్ ఆడియన్స్ వస్తున్నారు వాళ్ళు కూడా సినిమా చూడాలి కదా అని కనీసము అంటే ఇక్కడికి వచ్చే ఫ్యాన్స్కి ఆలోచన ఉండదు రీజన్ ఏంటి అంటే వాళ్ళు వచ్చిన రోజు ఎంజాయ్ చేయాలి స్క్రీన్ మీద తమ హీరోని చూసి వాళ్ళు పొంగిపోవాలి ఆనందంతో కేరింతలు కొట్టాలి ఎవరు కాదంటారు కానీ సీట్లు జించి చేయడం నిప్పు పెట్టడం స్క్రీన్ మీదకి ఎక్కడం స్క్రీన్ మీద ఇక్కడ జోబులో వచ్చిన వస్తువులు స్క్రీన్ మీదకి ఎత్తడం లేదా పైకి వెళ్ళి స్క్రీన్ నించడం ఇటువంటి చేయడం వల్ల హీరోకే పేరు వస్తుంది ఇక్కడ ఈ మధ్య ఫ్యాన్స్ ఫ్యాషన్ ఏంటంటే ఏ హీరో ఫ్యాన్స్ ఎక్కువ థియేటర్లో రచ్చ చేస్తే వాళ్ళే గొప్ప అన్న మరొక కాన్సెప్ట్ అనేది ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో అటువంటి వైరల్ వీడియోకి ఫుల్ స్టాప్ పెట్టి మన తర్వాత వచ్చే ఆడియన్స్ కూడా సినిమాని మన హీరో సినిమాని చూడాలని ఆలోచన కనుక ఉంటే ఇటువంటి పరిశ్రమలో ప్రశాంతకైతే టెంపరీగా ఫెన్సింగ్ వేశారు టెంపరీగా అక్కడ మేకులకు సంబంధించిన ఒక చక్కని ఏర్పాటు చేశారు టెంపర్ టెంపరీగానే రాళ్ళని పెట్టారు ఇది ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతుందో ఫ్యాన్స్ని అనేది ఈ షో తర్వాత మళ్ళీ వచ్చాక చూసి దాని తర్వాత డిస్కస్ చేద్దాం కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ విజయవాడ శైలజా థియేటర్ నుంచి